ఫస్ట్గా పొడి కోసం హాఫ్ కప్పు గుమ్మడికాయ గింజలను తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. వీటిని మరీ ఎక్కువ రోస్ట్ చేయకుండా లైట్గా మాత్రమే రోస్ట్ చేసుకోవాలి, లేదంటే ఇందులో ఉన్న పోషక విలువలన్నీ మిస్ అవుతాయి. తర్వాత హాఫ్ కప్పు అవిసె గింజలను కూడా సేమ్ ప్రాసెస్లో వేయించి పక్కన తీసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్పు పుచ్చకాయ గింజలని తీసుకొని అలానే డ్రై రోస్ట్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే హాఫ్ కప్పు నువ్వులను వేసుకొని నువ్వులు చిట్లేంత వరకు వేయించుకోవాలి. ఈ సీడ్స్లోని పోషక విలువల వల్ల జుట్టు రాలడం చాలా తగ్గుతుంది. హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ కూడా మెరుగుపడుతుంది. తర్వాత అదే కడాయిలో ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకొని 2 స్పూన్ల ధనియాలు ఇంకా 2 స్పూన్ల జీలకర్ర వేయించి పెట్టుకోవాలి. ఇవి వేగిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోవాలి. తర్వాత ఒక 20 దాకా ఎండుమిర్చిని తీసుకొని వేయించుకోవాలి. ఇందులోనే హాఫ్ కప్పు కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు డ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇందులోనే నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, 10 నుంచి 12 వెల్లుల్లిని వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత చింతపండు ఇంకా ముందుగా వేయించి పెట్టుకున్న సీడ్స్ వేసుకొని పౌడర్ చేసుకోవాలి. లాస్ట్లో వెల్లుల్లి కూడా వేసుకొని పౌడర్ చేసుకోవాలి.